రహిత వారోత్సవాలను తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తోంది. ఈ నెల 24 నుంచి మొదలైన ఈ ఉత్సవాలను 30వ తేదీ వరకు అన్ని బస్ డిపోలలో నిర్వహించనున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని బస్ డిపోలో డిపో మేనేజర్ దేవరాజ్ ఆధ్వర్యంలో ఆదివారం ప్రమాదరహిత వారోత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ దేవరాజ్ మాట్లాడుతూ ఆర్టీసీలో ప్రమాదరహిత సేవలు అందించేందుకు ప్రతి ఉద్యోగి కృషి చేయాలని కోరారు. ప్రయాణికుల భద్రత తెలంగాణ ఆర్టీసీ ముఖ్య ఉద్దేశమని అన్నారు. అందుకు తగినట్లుగా పనిచేయాలని సిబ్బందికి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో డిపో మేనేజర్ దేవరాజ్ మాట్లాడుతూ ఆర్టీసీలో పనిచేస్తున్న డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లకు, హెల్పర్లకు ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రమాదరహిత వారోత్సవాల్లో భాగంగా అవగాహన కల్పిస్తున్నామని అన్నారు.
TSRTCలో రాష్ట్ర వ్యాప్తంగా యాక్సిడెంట్ ఫ్రీ వీక్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా 24 నుండి ఈ నెల 30వ తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మా దగ్గర ఎటువంటి PME due ఉన్న డ్రైవర్లు లేరు. అదేవిధంగా నాలుగో రోజు PHB owners మరియు PHB డ్రైవర్స్తో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎటువంటి ప్రమాదరహిత.